ఏందో ఎప్పుడు లేనిది ఉన్న ఫలంగా రమ్మని ఫోన్ చేసింది మా వదిన. ఇందులో ఏం మతలబు ఉందో.
స్వాతి, నీకోసమే చూస్తున్నా దాదా.
ఏమైందో వదిన, అట్లా గుంజుకపోతున్నావు?
నా ఫ్రెండ్స్ అందరు నీకోసం ఎదురు చూస్తున్నారు, పరిచయం చేస్తారా?
హాయ్.
హాయ్, మాది గోదావరి అండి.
మాది కృష్ణ అండి.
మాది ప్రకాశం అమ్మాయి.
మాది నెల్లూరు అండి.
వదిన ఏంది ఇల్లు ఎవరైనా పేర్లతో పరిచయం చేసుకుంటారు కానీ ప్రాంతాలతో పరిచయం చేసుకుంటున్నది.
ఆ కథ వేర్లే, మళ్ళీ చెప్తా.
చాలా దూరం నుంచి వచ్చావు, టీ తాగు నాయన.
ఏందో ఈరోజు మా వదిన ప్రేమగా చూసుకుంటుంది. ఏంది సొరకాయ తెచ్చినావు?
మా వాళ్ళకి కూడా సొరకాయ గారు తెలియదంట. నువ్వు తెలంగాణ బిడ్డవు కదా, కొంచెం చేసి పెడతావని తెచ్చమ్మా.
ఈమెకు సొరకాయ గారె పరిచయం చేయడం నా బుద్ధి తక్కువ పని. ఆ ఏమండి, భూమి లేచిందా? అవును, అర్జెంట్ వస్తున్నా వస్తున్నా. మళ్ళీ వచ్చినప్పుడు చేసేస్తాం మీ అందరికి సొరకాయ గారెలు. ఇది మాయం చేయాలి అర్జెంటుగా.
స్వాతి, సొరకాయ గారా, సొరకాయ గారా, సొరకాయ.